Hi friends, welcome to mydreamsworld Visira world. ఆ రోజు ఈవినింగ్ చిట్టి కూడా తనకి ఏదో పని ఉందని ఖాళీ వాళ్ళతో వెళ్ళిపోయాడు. విసిరాలు ఇద్దరు డిన్నర్ చేసి టీవీలో మూవీ చూస్తున్నారు కామ్గా. విశిష్ట వీరాతో మాట్లాడటం తగ్గించింది రెండు రోజుల నుంచి, విలియమ్స్ రెహమాన్ అంటూ వెళ్తున్నాడని. వీరాకి ఎప్పుడూ లొడలొడ తనతో ఏదో ఒకటి మాట్లాడే తన జాన్ అలా కామ్గా ఉంటే అదోలా ఉంది. విశిష్ట ఫోన్ సైలెంట్లో ఉండటంతో వైషు మెసేజ్ చూడలేదు. విశిష్ట నుంచి వచ్చే అరోమా ఫ్లేవర్స్, ఇంకా తన తలలోని పూలు, ఆ చేతి గాజుల చప్పుడు షేర్ మూడిని బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి. తన వైపు చూశాడు. Green colour plain sari. మూవీలో ఏదో కామెడీ సీన్ చూసి నవ్వుతోంది. అదేంటో తన కళ్ళు కూడా నవ్వుతున్నాయి. కిటికీలో నుండి చల్లటి గాలి వస్తోంది. నెమ్మదిగా తన చేతిని పట్టుకున్నాడు. విదిలించి అక్కడి నుంచి లేచి ఇంకోవైపు వెళ్ళి కూర్చుంది. ఏంటి జాన్, మరీ ఎక్కువ చేస్తున్నావు అని అడిగాడు తన వైపే చూస్తూ. విశిష్ట ఏం మాట్లాడలేదు. వినపడనట్లు కటింగ్ కొడుతూ ఇంకా నవ్వుతోంది. జాన్, చివరిసారిగా అడుగుతున్నాను, మాట్లాడతావా లేదా అని అడిగాడు సీరియస్గా. విశిష్ట వీర వైపు చూసి, ఏంటి బ్రతిమలాడకుండా బెదిరిస్తున్నావు? నీకు చేతనైతే నన్ను బ్రతిమలాడు, లేకపోతే టీవీ చూడు. నువ్వు కన్నెర్ర చేస్తే భయపడే విశిష్ట కాదిక్కడ. డాన్ కా దిల్ జాన్. నీకే అంత కోపం ఉంటే నీ గుండెలో ఉండే నాకు ఆ కోపాన్ని తగ్గించడం తెలుసు, తట్టుకోవడమూ తెలుసు అంటూ చెప్పి టీవీలో మునిగిపోయింది. పర్లేదు, బాగానే డెవలప్ అయ్యావు. సరే, ఎన్ని రోజులు అలా ఉంటావో చూస్తా అంటూ కోపంగా లేచి వెళ్ళిపోయాడు. విశిష్ట టీవీ ఆఫ్ చేసి తన వెనకే వచ్చింది. ఇద్దరు ఏం మాట్లాడకుండా నిద్రపోయారు. అర్ధరాత్రి ఒక గంటకు చెమటలు పట్టడంతో లేచి కూర్చుంది విశిష్ట. కరెంటు పోయింది. షూ, ఈ టైంలో కరెంటు తీశాడు ఏంటో అనుకుంటూ మళ్ళీ ఇంటర్నేషనల్ డాన్ షేర్ అంటూ బిల్డప్లు, జాన్ అంటూ ముద్దు పేరు, ఎందుకు ఇవన్నీ, ఒక ఇన్వర్టర్ కూడా లేదు అంటూ నసుగుతుంటే, ఏయ్ ఏంటి నీ వాగుడు అర్ధరాత్రి, పడుకో అన్నాడు చిరాగ్గా. నాకు ఫ్యాన్ లేకపోతే నిద్ర పట్టదు, నువ్వు పడుకో అంటూ లేచి ఆ చీకట్లోనే రెండడుగులు వేసి డ్రెస్సింగ్ టేబుల్ తగిలి అబ్బా అంటూ కేక పెట్టింది. ఏమైంది అని అడిగాడు వీరా విసుక్కుంటూ. ఏమైతే నీకెందుకు, నువ్వు హాయిగా పడుకో అంటూ తన ఫోన్ హాల్లోనే మర్చిపోయాను అనే సంగతి గుర్తొచ్చి, సెల్ ఫోన్ వచ్చాక టార్చ్ లైట్ అనే వస్తువు ఒకటి ఉందని మర్చిపోయా అని తనని తానే తిట్టుకుంటూ కామ్గా హాల్ వైపు వెళ్ళాలని ట్రై చేసి గోడ తగిలి మళ్ళీ అమ్మా అని అరిచింది. ఏయ్ ఏంటి నీ ఫీట్లు, వచ్చి పడుకో, ఒకరోజు ఫ్యాన్ లేకపోతే వచ్చిన నష్టమేమీ లేదు అన్నాడు. ఇలా చెప్పే బదులు నీ ఫోన్లో టార్చ్ ఆన్ చేయొచ్చుగా అన్నది కోపంగా. వీరా తన ఫోన్లో టార్చ్ ఆన్ చేసి బెడ్ మీదకి విసిరేసి అటువైపు తిరిగి పడుకున్నాడు. అమ్మయ్యా అంటూ తన ఫోన్కి రింగ్ ఇచ్చింది. అది హాల్లో రింగ్ అవుతోంది. వెళ్ళి తీసుకుంది. కట్ చేసి చూసింది. ఒక message and missed call from Vaishu.
వెంటనే మెసేజ్ చదివింది. అమ్మో, వైషు వస్తుందా? డాన్ ఊరుకుంటాడా? అసలే జలస్ ఎక్కువైంది, ఇప్పుడు ఏం చేయాలి? అసలు వాళ్ళ ఊసే నచ్చదు, ఇంకా ఇక్కడికి రావడమే అనుకుంటూ కిటికీ ఓపెన్ చేసి అక్కడే ఉన్న సోఫాలో పడుకుంది. చల్లటి గాలికి వెంటనే నిద్ర పట్టేసింది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే మెలకు వచ్చి లేచి ముందు వైషుని ఆపాలి అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుని కాల్ చేసింది. స్విచ్ ఆఫ్ వచ్చింది. ఛ, ఇప్పుడు ఎలా అనుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి చూసేసరికి వీర అప్పటికే రెడీ అయ్యి షర్ట్ వేసుకుంటున్నాడు. ఇంత పొద్దున్న ఎక్కడికి అని అడిగింది ఆవలిస్తూ. రా నువ్వు కూడా నాతో తెలుస్తుంది అన్నాడు. విశిష్ట ఏం మాట్లాడకుండా బెడ్ మీద కూర్చుని టెన్షన్గా ఆలోచించడం చూసి మళ్ళీ ఏం చేయబోతున్నావు అని అడిగాడు డియో స్ప్రే చేసుకుంటూ. ఆ నాకెప్పుడు అదే పని అంటూ కోపంగా చూసింది. నువ్వు ఏదైనా చేయగలవు, సరే నాకు కొంచెం టీ ఇస్తే బయలుదేరుతా అన్నాడు. విశిష్ట లేచి వెళ్ళి పది నిమిషాలు టీతో వచ్చింది. వీర అప్పటికే హాల్లో షూ వేసుకుంటూ, జాన్ రేపు నీకు సర్ప్రైజ్ ఇస్తాను, రెడీగా ఉండు అన్నాడు. విశిష్ట మాత్రం వైషు గురించి ఆలోచిస్తుంది. వీర ఫాస్ట్గా టీ తాగేసి ఎక్కడ ఆలోచిస్తున్నావు అంటూ బుగ్గలాగాడు. ఆ ఆ అర్థమైంది అర్థమైంది అన్నది. వీర తనని పైకి లేపి ఏం అర్థమైంది అని అడిగాడు సీరియస్గా. నువ్వు చేసే పనులు నాకు నచ్చడం లేదని, అందుకే సర్ప్రైజ్ ప్లాన్ చేశావని, ఎలాగైనా నన్ను ఇంప్రెస్ చేసి దుబాయ్ వెళ్ళాలని అంటూ సీరియస్గా చూసేసరికి, అంతేనా, ఇంకా ఏమైనా ఉందా చెప్పడానికి? నేను నిన్ను ఇంప్రెస్ ఎందుకు చెయ్యాలి? నువ్వెటు మన బెట్లో ఓడిపోతావు, లైఫ్ లాంగ్ నా ప్రేమకి మాత్రమే రెస్పాన్స్ అవ్వడానికి రెడీగా ఉండు అంటూ వెళ్ళిపోయాడు. విశిష్టకి మైండ్ బ్లాక్ అవుతుంది. తన ప్రేమకి మాత్రమే అంటే ఏంటర్థం? ఫ్యామిలీని దూరం పెట్టమనేగా? నా వల్ల కాదు, ఆలోచించి ఆలోచించి మైండ్ పోతుంది, ముందు వైషుని ఆపాలి అని వెంటనే వైషుకి కాల్ చేసింది. మళ్ళీ స్విచ్ ఆఫ్. వెంటనే కాళీకి ఫోన్ చేసి రమ్మన్నది. గంటలో కాళీ అదరా బదరా వచ్చేశాడు. ఏంటి బంగారం ఇంత పొద్దున్న రమ్మన్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. విశిష్ట అప్పటికే రెడీ అయ్యుంది. బయటికి వెళ్ళాలి పద అనగానే, ఇంత పొద్దున్న ఎక్కడికి అని అడిగాడు ఆశ్చర్యంగా. అబ్బా పద దారిలో చెప్తాగా అంటూ డోర్ లాక్ చేసి కారెక్కింది. విషయం చెప్పగానే కాళీ, ఏంటి మీ చెల్లా ఇక్కడికా? వామ్మో ఇంకేమైనా ఉందా అని అడిగాడు కంగారుగా. అదే కదా నా కంగారు, అసలే ఈయనకి మా ఇంట్లో వాళ్ళంటే పడదు, మా చెల్లికి దూకుడు ఎక్కువ, ఏం చెయ్యాలో ఏంటో అంటూ కంగారు పడుతుంటే, పోనీ మీ చెల్లికి ఏదో ఒకటి చెప్పు, నువ్వు వీరా ఊరెళ్తున్నారు, పది పదిహేను రోజుల వరకు తిరిగి రామని చెప్పు అన్నాడు. అసలు తన ఫోన్ ఆన్ చేసా కదా చెప్పేది, స్విచ్ ఆఫ్ చేసింది కావాలని. ఖచ్చితంగా తను చెప్పిన ప్లేస్కి వచ్చే ఉంటుంది, వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఆపాలి అన్నది. గంటలో ప్యారడైజ్ ముందు కారు ఆపాడు కాళీ. నువ్వు ఇక్కడే ఉండు అంటూ కారు దిగి వైషు కోసం వెతుకుతూ ముందుకు వెళ్ళింది విశిష్ట.
కారు విండో మీద టప్ టప్ మని సౌండ్కి తల తిప్పి చూశాడు మన కాళీ. ఓయ్ వెనక డిక్కీ ఓపెన్ చెయ్యి అన్నది వైషు సీరియస్గా. కాళీ షాక్ అయ్యాడు. కారు దిగి విశిష్ట కోసం వెతుకుతుంటే, నిన్నేనయ్యా ఏంటి చూస్తున్నావు, డిక్కీ ఓపెన్ చెయ్యి అన్నది ఆర్డర్ వేస్తూ. కాళీకి ఏం అర్థం కాక డిక్కీ ఓపెన్ చేశాడు. అంతే, ఫట్ ఫట్ మని నాలుగు బ్యాగులు అందులో వేసి డిక్కీ క్లోజ్ చేసి కారు వెనక డోర్ తీసి దర్జాగా కూర్చుంది. కాళీ తన వైపే ఆశ్చర్యంగా చూస్తుంటే, మా అక్క రాలేదా అని అడిగింది కళ్ళెగరేస్తూ. ఈలోపు విశిష్ట వచ్చి, ఎక్కడ కనపడలేదన్నా, బహుశా రాలేదేమో, thank God అని నవ్వుకుంటూ కారు లోపలికి చూసి షాక్ అయ్యింది. వైషూ నువ్వెప్పుడొచ్చావు అని అడిగింది కంగారుగా. ఇప్పుడే వచ్చా, కానీ నువ్వు కూడా వచ్చావా రా అన్నది నవ్వుతూ. వైషూ నీతో మాట్లాడాలి, ఒకసారి రా, దారిలో వెళ్తూ మాట్లాడుకోవచ్చు రా అన్నది గారాబంగా. అలా కాదు, నువ్వు ఒకసారి రా ప్లీజ్ అనగానే వైషు దిగి వచ్చి చెప్పక్క అంటూ నవ్వుతూ అడిగేసరికి, చెల్లి అది నేను నేను ఈరోజు నైట్ అంటుండగానే విశిష్ట ఫోన్ రింగ్ అయ్యింది. కాల్ ఫ్రమ్ అమ్మ. విశిష్ట వైషు వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో గుడ్ మార్నింగ్ అమ్మా అన్నది నవ్వుతూ. విసి, వైషు వచ్చిందా నీ దగ్గరికి అని అడిగింది కంగారుగా. ఆ వచ్చింది మా, ఏ ఏమైంది అని అడిగింది కంగారుగా. దానికి ఫోన్ ఇవ్వు అన్నది సీరియస్గా. విసి స్పీకర్ ఆన్ చేసి వైషు చేతికి ఫోన్ ఇచ్చింది. వైషు విసుగ్గా ఏంటి మామ్ అని అడిగింది. ఓసే రాక్షసి, ఫోన్ ఎందుకే స్విచ్ ఆఫ్ చేసావు, ఎందుకు వెళ్ళావు అంటూ అరుస్తుంటే, అక్క నేను మాట్లాడి వస్తా అంటూ పక్కకి వెళ్ళి, ఏంటి మమ్మీ ఏమైంది ఇప్పుడు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగింది విసుగ్గా. అరవటం కాదు, పక్కనే ఉంటూ వాయి తీద్దును, మర్యాదగా వెనక్కిరా, లేకపోతే నిన్ను అంటూ ఏదో చెప్పేలోపు, కూల్ మామ్, నేను నిన్న చెప్పా యూకే వెళ్ళనని, కాదు కూడదు అన్నారు, అక్కడే ఉంటే ఏదైనా చేస్తారు, అందుకే అక్క దగ్గరికి వచ్చాను, డాడ్ దగ్గర చిన్న స్లిప్ పెట్టాగా అన్నది నవ్వుతూ. అది చూసే నేను ఫోన్ చేశా, ఆయన చూడలేదు కాబట్టి సరిపోయింది, ముందు నువ్వు ఇంటికి రా, మీ డాడీ సంగతి తెలుసుగా, సంగతి తెలిస్తే నిన్ను మామూలుగా డీల్ చేయడు అన్నది కోపంగా. ఆ తెలుసు, నువ్వు విషయం ఆయనకు పోస్ట్ చేయి, ఏం చెయ్యాలో నాకు తెలుసు అంటూ కాల్ కట్ చేసి విశిష్ట దగ్గరికి వెళ్ళి వెళ్దామా అని అడిగింది నవ్వుతూ. విశిష్టకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అక్క పదో ప్లీజ్ అంటూ ముద్దుగా అడిగేసరికి సరే పద అంటూ కారెక్కింది మన లేడీ డాన్. తను ముందెక్కుతుంటే అక్క వెనక్కిరా అనగానే పర్లేదు అంటూ తన వైపే డౌట్గా చూస్తున్న కాళీతో నువ్వు పోనీ అన్నా అన్నది. ఎక్కడికి అని అడిగేసరికి మా అక్క ఇంటికి. ఏ నీకేమైనా అభ్యంతరమా అని అడిగింది వైషు సీరియస్గా. నాకు నా యా పైసా అభ్యంతరం లేదు తల్లి అంటూ కారు స్టార్ట్ చేశాడు.
వైషు ముందుకు జరిగి, అక్క ఇతన్ని ఎందుకు తెచ్చావు, నీకు డ్రైవింగ్ వచ్చు కదా అంటూ కాలి వైపు కొరకొర చూసింది. విసి, ఈ అమ్మాయి నీ సొంత చెల్లే కదా అని అడిగాడు. విశిష్ట ఆశ్చర్యంగా, ఆ డౌట్ ఎందుకు వచ్చిందన్నా? ఏం లేదు, నీ లక్షణాల్లో ఒక్కటి లేకపోతేను అంటూ చురక అంటించాడు. ఏయ్ you hold your tongue అని కోపంగా చూసేసరికి వైషు, తప్పు, తను మనకి అన్నయ్య, అలా అనకూడదు. ఇతను నాకు అన్నా, తొక్కేం కాదు అంటూ గొనుగుతూ బయటకు చూస్తోంది. ఈ పిల్ల చూస్తే టపాకాయల టపటపా పేలుతోంది. వీరగాడు మామూలుగానే అర్థం కాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలా రియాక్ట్ అవుతాడో, పాపం మా బంగారు తల్లి పరిస్థితి ఏంటో అనుకుంటూ విశిష్ట వైపు జాలిగా చూశాడు. ఆ డాన్ ఏమో సర్ప్రైజ్ అన్నాడు. వైషు పాపం నా కోసం వచ్చింది. అసలే సిద్ధు బావతో గొడవ, నేను వద్దంటే ఏం ఫీల్ అవుతుందో అని ఒప్పుకున్నాను అనుకుంటూ వైషు వైపు చూసింది విశిష్ట. వైషు నెమ్మదిగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంది. అన్నా కారాపు ఒకసారి అన్నది. కాలి సైడ్ తీసుకుని కారు ఆపగానే విశిష్ట దిగి వెనక్కి వెళ్ళి వైషుని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఇంక పద అనగానే, చాలా ప్రేమ అనుకుంటాను మీ చెల్లి అంటే నీకు అన్నాడు. విసి వైషు తల నిమురుతూ నా ప్రాణం అన్నది ప్రేమగా. ఈ మాట వీరాతో అనకు అంటూ కారు స్టార్ట్ చేశాడు. విశిష్టకి మళ్ళీ కంగారు మొదలైంది. గంట తర్వాత వైషు లే అంటూ వినిపించి లేచి కూర్చుని చుట్టూ చూస్తూ వచ్చేశామా అని అడిగింది ఆవలిస్తూ. ఆ ఇంకో రెండు నిమిషాలు. వైషు చుట్టూ చూస్తూ, అక్క ఏంటిది ఒక్క ఇల్లు కూడా లేదు, మనిషి కూడా కనపడటం లేదు అని అడిగింది ఆశ్చర్యంగా. ఈ ఏరియా ఇంకా డెవలప్ అవ్వలేదు, అయితే మాత్రం మరి ఇంత రిమోట్ ఏరియానా అని అడిగింది కంగారుగా. ఇంటి ముందు కారు ఆగగానే వైషు దిగి చూసింది. దూరంగా అక్కడక్కడ ఇంకో నాలుగిళ్ళు అంతే, మిగతా అంతా ఖాళీ స్థలం. నోరు తెరుచుకుని ఇంటి వైపు చూసింది. ఎంట్రన్స్ ఓ రేంజ్లో ఉంది. అక్క ఇదంతా నువ్వే మార్చావు కదా అని అడిగింది నవ్వుతూ. ఆ సరే పద అంటూ లోపలికి వెళ్ళింది. కారు దిగి ఒళ్ళు విరుచుకుంటున్న కాలితో వైషు చిటికి వేసి, ఏయ్ లగేజ్ తీసుకురా అంటూ టింగు టింగుమని హ్యాండ్ బ్యాగ్తో లోపలికి వెళ్ళిపోయింది. ఓరి నీ వేషాలు, వేయి వేయి ఎన్ని వేస్తావో వేయి, వీరా వచ్చే వరకే నీ ఆటలు సాగేది అనుకుంటూ డిక్కీలోని లగేజ్ తీసుకుని లోపలికి నడిచాడు. విశిష్ట డోర్ తీసి వెనక్కి చూసి, అయ్యో నువ్వు మోస్తున్నావేంటన్నా అంటూ ఎదురెళ్ళి రెండు బ్యాగ్ తీసుకుంది. లోపల హాల్ చూసి, అక్క నువ్వు వచ్చాకే ఇది ఇలా కనపడుతోంది రైట్ అని అడిగింది. నువ్వు నీ బ్యాగ్ తీసుకో ముందు అంటూ ఖాళీ వైపు చూపించింది. వైషు ఖాళీ చేతిలోని తన బ్యాగ్ తీసుకుని డైరెక్ట్గా విసిర బెడ్రూమ్లోకి వెళ్తుంటే, వైషు తనకి thanks చెప్పు అంటూ సీరియస్గా చూసేసరికి, ఊరుకో అక్క, నువ్వేగా అన్నావు అన్నయ్య అని, అన్నలకి చెల్లెలు ఎక్కడైనా thanks చెప్తారా అంటూ వెళ్ళింది. వామ్మో, అవసరానికి తగ్గట్టు మనుషుల్ని వాడుకోవడంలో మీ ఆయనకి ఏమీ తీసిపోవడం లేదుగా అంటూ బయటకు వెళ్ళాడు. విశిష్ట లోపలికి వచ్చి వైషు అని పిలిచింది. వైషు ఆ బెడ్రూమ్ చూస్తూ ముఖ్యంగా dream catchers, kids wall papers, బెడ్షీట్కి match అయ్యే కర్టన్స్, what net అన్నీ పిచ్చ పిచ్చిగా నచ్చేశాయి. వావ్ అమేజింగ్ అక్క, ఇంత రొమాంటిక్గా డెకరేట్ చేశావు, నువ్వు సూపర్ అంటూ ఎగిరి బెడ్ మీద కూర్చుంది. వైషు నీకు రూమ్ పైన ఉంది రా అన్నది. ఏం పర్లేదు, నాకు ఇక్కడే నచ్చింది అంటూ ఆనందంగా చెప్పింది. విశిష్టకి టెన్షన్ మొదలైంది. అలా కాదు, ఇది ఆయన రూమ్, అందుకే వద్దంటున్నాను అంటూ చిన్నగా చెప్పింది. అంతే, అప్పటిదాకా నవ్వుతున్న వైషు మొహం మాడిపోయింది వీరా ఫేస్ గుర్తొచ్చి. అయితే ఏమంటావక్క, నేను నీతో ఉండాలని వస్తే నన్నే అప్సెట్ చేస్తున్నావు, నాకన్నా తనే ఎక్కువైపోయాడా నీకు అంటూ లేచి హాల్లోకి వెళ్ళిపోయింది. విశిష్ట కంగారుగా తన వెనకే వచ్చి, అది కాదు వైషు, మా అమ్మ కదూ, నా బుజ్జి కదూ అంటూ తనని హగ్ చేసుకుని, అలా అని కాదు, నువ్వు నా కోసమే వచ్చావు కాదనను, ఆయన మా పెళ్లి కాకముందు నుంచి ఆ రూమ్లోనే పడుకునేవారు, అందుకే నీకు వేరే రూమ్ అని చెప్పాను అంటూ బ్రతిమలాడేసరికి, అయితే నాకు మాట ఇవ్వు, జాగ్రత్త విసి, జర ఆలోచించుకొని ఇవ్వు. సరే ఏంటో చెప్పు. ముందు మాట ఇవ్వు. పాపం విసి మాటతో పాటు చేయి కూడా ఇచ్చింది. అయితే నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు నాతోనే పడుకోవాలి అంతే. విశిష్టకి గుండె అలా ఆగి మళ్ళీ కొట్టుకుంది. ఏం చెప్పాలో అర్థం కాక తల అడ్డంగా నిలువుగా రెండు కలిపి ఊపింది. Thanks అక్క అంటూ హగ్ చేసుకుంది. సరే పద, ఏం తింటావు అంటూ కిచెన్లోకి తీసుకెళ్ళింది. అది చూసి వైషు, వావ్ సూపర్గా ఉందక్క కిచెన్, మన ఇంట్లో లాగే సెట్ చేసావు కదా. సరే ఫుల్ ఆకలి, టిఫిన్ ఏం చేస్తావు? నీకు ఏం కావాలో చెప్పు. రవ్వ దోశ అంటూ కళ్ళెగిరేసింది. సరే అంటూ ఆ పనిలో పడింది విశిష్ట. అక్క నేను ఇల్లంతా చూసొస్తా అంటూ వెళ్ళిపోయింది. అన్ని రూమ్స్ చెక్ చేస్తూ పైకి వెళ్ళింది. అక్కడ మూడు రూమ్స్ గడిపెట్టి ఉన్నాయి. ఓపెన్ చేసి బయట నుంచే చూసి మూడో రూమ్లోకి వెళ్ళింది. ఆ రూమ్లో విశిష్ట ఫోటో పెద్దది, డ్యాన్స్ చేస్తున్నది. వైజాగ్ వెళ్ళినప్పుడు నటాషా వాళ్ళ గెస్ట్ హౌస్లో చేస్తుంది స్టార్టింగ్ ఎపిసోడ్లో. ఆ ఫోటో చేతిలోకి తీసుకుంది. చేత్తో తడిమింది. కింద right side love you John అని రాసింది. అది చూసి ఒక్క నిమిషం ఆశ్చర్యం వేసినా వెంటనే, ఇది ప్రేమంటే నేను నమ్మను మిస్టర్ వీరా, అంత ప్రేమ ఉంటే మా అక్కని బలవంతంగా పెళ్లి చేసుకోవు, మా అందరికీ దూరం చేశావు, నీ స్వార్థం కోసం మా అందరి లైఫ్స్ని రిస్కులోకి నెట్టావు. చూస్తూ ఉండు, నేను ఒక్కదాన్నే కాదు, వెళ్తూ వెళ్తూ మా అక్కని కూడా నాతో తీసుకెళ్ళిపోతా అనుకుంది కోపంగా.
ఆ తర్వాత ఆ ఫోటో అక్కడ పెట్టి కిందకి వచ్చి బయటికి వెళ్ళింది. అండుకో అప్పుడే డ్యూటీ ఎక్కుతున్నారు చిట్టితో సహా. బయటికి వస్తున్న వైషుని చూసి సుబ్బు, సింహ షాక్ అయ్యారు. Five point two height, medium కలర్లో yellow top, brown jeans, hair స్టైల్గా వదిలేసి యాటిట్యూడ్కి అల్లరికి బ్రాండ్ అంబాసిడర్గా వస్తున్న వైషుని చూసి చిట్టిగాడు ఎవరి పొట్టి మేడం అనుకుంటూ ఆశ్చర్యంగా చూశాడు. వైషు వాళ్ళందరినీ చూసి కూడా చూడనట్టుగా అక్కడ ఉన్న మొక్కల వైపు వెళ్ళింది. కాళీ అన్న ఎవరేమా అని అడిగాడు. విసికి పొరపాటున చెల్లవుతుందిలే అన్నాడు. అంతే అండుకో పక్కున నవ్వారు. వైషు కోపంగా వెనక్కి వచ్చి, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, కొట్టానంటే గూబ గులాబ్ జామ్ అవుతుంది అంటూ అందరి వైపు వేలు చూపించింది. ఆ కొడతావు, నీకు కరెక్ట్ మీ బావ అనగానే తన వైపు ఆశ్చర్యంగా చూశారు. కాళీ వెంటనే అదే మీ బావగారు అంటూ సరిచేసి, అమ్మో అసలే వీరా ఇంటర్నేషనల్ మాఫియా అని సమీర్కి చెప్పి పెద్ద తప్పు చేశా, ఇంకా తను మీ ఫ్యామిలీ వాడే అని చెప్పనే కూడదు అనుకున్నాడు. పాపం కాళీ సమీర్కి చెప్పి తప్పు చేశా అని ఫీల్ అవుతున్నాడు. కానీ ఫ్యూచర్లో భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఊహించలేకపోయాడు. చూద్దాం. బావాలేదు జావలేదు, చల్ ఇంకోసారి నా జోలికి వస్తే మీ అందరినీ అంటూ వేలు చూపించి వెళ్ళిపోయింది వైషు. పొట్టి కాదు గట్టి మేడం అన్నో అనుకుంటూ లోపలికి వెళ్ళాడు చిట్టి. చిట్టి వచ్చేసావా, రా అందరినీ బ్రేక్ఫాస్ట్కి పిలువు, ప్లేట్స్ గ్లాసులు పెట్టు, కమాన్ తొందరగా అంటూ హడావిడి చేస్తుంటే, ఏంటి మేడం మీ చెల్లి వచ్చిందనా ఇంత హడావిడి అని అడిగాడు. అంతేకాని నువ్వు వెళ్ళి వాళ్ళని పిలుచుకురా అన్నది. చిట్టి బయటకు వెళ్ళి రండి డేంజర్ మేడం పిలుస్తోంది అంటూ నోరు జారాడు. అది విని వైషు, రే ఎవరినిరా డేంజర్ మేడం అంటున్నావు అంటూ ఫాస్ట్గా వచ్చి కాలర్ పట్టుకుంది. అయ్యో మిమ్మల్ని కాదు అన్నాడు కంగారుగా. అది తెలుసు, మా అక్కనేగా అంత మాట అంటున్నావు, ఇంకోసారి ఆ మాట నీ నోట్లో నుండి వస్తే తాట తీస్తా, తప్పుకో అంటూ కాలర్ వదిలి లోపలికి వెళ్ళిపోయింది. అండుకో అంతా మళ్ళీ షాక్ అయ్యారు. ఎలా తట్టుకుంటున్నాడో పాపం బిడ్డ. దేవత లాంటి విశిష్టకి తాళి కడుతుంటే రాక్షసుడు అడ్డు వచ్చాడు. ఆ తర్వాత ఈ రాక్షసికి మొగుడయ్యాడు పాపం ఆ సిద్ధార్థ్ అన్నాడు. అది విని చిట్టి, ఓహో అదా సంగతి, ఈ లెక్కన జంటలు తారుమారయ్యాయి అంటూ కిసుక్కున నవ్వాడు. అలాని కాదు, వీరలాంటి మొండివాడికి విశిష్టనే కరెక్ట్, అలాగే ఇలాంటి పెంకి పిల్లకి సిద్ధు కూడా కరెక్టేనేమో అన్నాడు. అందరూ లోపలికి వెళ్ళగానే చిట్టి అందరికీ టిఫిన్ సర్వ్ చేశాడు. ఆహా అక్క సూపర్ అంటూ లాగించింది వైషు.
చిట్టి వైషుని చూస్తూ ఆ మాపేకి కరెక్ట్ క్యాండిడేట్ దొరికింది. ఈమెని ఎలాగోలా మంచి చేసుకుని మాపే మీద ఉన్నవి లేనివి చెప్పి ఇద్దరు గొడవ పడేలా చేసి ఆ మాపే ఈమె ముందు ఓడిపోయేలా చేసి అంటూ ఏవేవో ఊహించుకుంటూ ఉండిపోయాడు. ప్లేస్ అలంకృత్ రిసార్ట్స్. టైం మధ్యాహ్నం రెండు గంటలు. వీరా విలియమ్స్ లంచ్ చేస్తున్నారు. అంటే ఆ రోనీ త్రినాథ్ డీజీపీ పనీంద్ర నిన్ను లేపేయాలని ప్లాన్ చేశారంటావా అని అడిగాడు విలియమ్స్ ఆశ్చర్యంగా. వీరా అవును అన్నట్లుగా తల ఊపాడు. అసలు ఎందుకు అంత కోపం నీ మీద? త్రినాథ్ ఎందుకు వాళ్ళతో కలవాలి? అసలు నేను త్రినాథ్ కోసం వచ్చినప్పుడు నిన్ను చూశానని చెప్పాను కదా. నువ్వు చూపించిన యాటిట్యూడ్, ఎవరిని లెక్క చేయని నీ వ్యక్తిత్వం, ముఖ్యంగా ఎవరిని ఇంప్రెస్ చేయాలనుకోవు, అది అక్కడే నేను నీకు ఫిదా అయ్యా. నువ్వు వెళ్ళాక త్రినాథ్ చెప్పింది కూడా నీ గురించి ఇదే చెప్పాడు. ఆయన మాటల్లో నువ్వంటే ఎంత క్రేజో అర్థమైంది. నీ వల్ల కొన్ని కోట్లు సంపాదించాడు. ఎన్నిసార్లు రిస్క్ చేశావు తన కోసం, అలాంటిది ఆయన కూడా అంటూ కోపంగా ఆగిపోయాడు ఏం మాట్లాడకుండా. వీరా అందుకుని ఆ సాలె రోనిగాడికి నాకు ముందు నుంచి పడదు. ఇంకా త్రినాథ్ నేను తన దగ్గర మానేసి నీ దగ్గర చేరానని తెలిసి బెదిరించాడు. నేను లెక్క చేయలేదు, అందుకే నన్ను లేపాలనే ప్లాన్ చేశాడు ఏకంగా అనేసరికి విలియమ్స్ తినడం కంప్లీట్ చేసి మరి రవి ఎవరు అని అడిగాడు. ఆ రవి నా వైఫ్కి ఫ్రెండు, అతన్ని ఈ రోనిగాడు కొట్టాడు. ఇంకా నా వైఫ్ వాళ్ళ బాబు అదే విక్రమ్ దేవ్ ఆఫీస్కి ఇంటికి వెళ్ళి నేను పంపించానని చెప్పి బెదిరించాడు. ఆ డీజీపీ కూతుర్ని కూడా భయపెట్టింది వాళ్ళే. ఆ విషయం తెలియక ఆ డీజీపీ నా మీద కోపంతో వాళ్ళతో చేతులు కలిపాడు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మా మావ మనుషుల్ని చంపించేంత దుర్మార్గుడు కాదు. నన్ను జైలుకు పంపి నా వైఫ్ని నాకు దూరం చెయ్యాలి అని మాత్రమే వాడి ఉద్దేశం. అదంతా నాకు వదిలేయి, నేను చూసుకుంటా అని ఆ డీజీపీ అనడంతో సంబరపడిపోయాడు. కానీ ఆ పనీంద్ర నన్ను అరెస్ట్ చేయకుండా దొంగ దారిలో దెబ్బ తీయాలని చూశాడు అన్నాడు కోపంగా. విలియమ్స్ ఆలోచనలో పడ్డాడు. వీరా లేచి హ్యాండ్ వాష్ చేసుకుంటూ, వీళ్ళతో పాటు ఎవరో ఉన్నారు విలియమ్స్, నా మీద గట్టిగా పగ ఉన్న వాళ్ళు అనేసరికి అయితే ఆ రవినేమో అన్నాడు విలియమ్స్ సీరియస్గా. వీరా తన వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఖచ్చితంగా అతనే. అయినా నీకెందుకు డౌట్ వచ్చింది ఇంకెవరో ఉన్నారని అని అడిగాడు విలియమ్స్. ఆ రోజు నన్ను కట్టేసినప్పుడు నేను తప్పించుకుని ఆ రోనిగాడిని చావగొట్టా. వాడు నా నుంచి తప్పించుకుని వెళ్తూ ఎవరికో ఫోన్ చేసి తిట్టాడు. అక్కడ డౌట్ వచ్చింది వాడు మాట్లాడిన తీరుకి అన్నాడు. మరి అప్పుడే వాడిని నాలుగు బాధాల్సింది, ఎవరో తెలిసేదిగా. నా వైఫ్ నా కోసం ఎంతో టెన్షన్ పడుతోంది అని తన కోసం వచ్చేసా అన్నాడు. ఓకే, అయితే ఇప్పుడు ఏం చేద్దామని నీ ప్లాన్ అని అడిగాడు. ముందు ఆ ఫోర్త్ పర్సన్ ఎవరో కనిపెట్టాలి, ఎందుకంటే తనకి నేనే కాదు నా వైఫ్ కూడా శత్రువే అన్నాడు సీరియస్గా. అది విని విలియమ్స్ ఆశ్చర్యంగా అవునా అని నోరు తెరిచాడు. ఆ, ఒకరోజు నాకు ఫోన్ వచ్చింది. ఒక అమ్మాయి ఏంటో పిచ్చిగా వాగింది. సమీర్ ఇంట్లో వీరాకి అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. విసి సిద్ధుల గురించి చెడుగా చెప్తుంది. అది ఆ రోజు నుంచి నాకు అనుమానం అంటూ తను అనుకున్న నేమ్ చెప్పాడు. అది విని విలియమ్స్, వీరా నీకు పొగిడితే నచ్చదు కానీ నీ తెలివికి మళ్ళీ ఫిదా, భలే కనిపెట్టావు అన్నాడు ఆశ్చర్యంగా. కానీ కారణం తెలియాలి. నేనంటే ఎందుకు పగో అర్థమైంది, కానీ నా వైఫ్ అంటే ఎందుకు అంత కోపమో తెలుసుకోవాలి అన్నాడు సీరియస్గా. నేను నీకు హెల్ప్ చేస్తా ఈ విషయంలో అంటూ తన ప్లాన్ చెప్పాడు విలియమ్స్. అది విని వీరా ఓకే పద అయితే అన్నాడు. సో బీ రెడీ, కళ్ళు ఎవరో త్వరలోనే తెలుస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.